చెప్పండి ప్రతిమా గారు.
హాయ్ అండి. ఇప్పుడైతే మనం షిరిడీలో రూమ్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాము అందరం, కుటుంబ సభ్యులం అందరం. మా బుడ్డమ్మాయి.
హాయ్ హాయ్ అండి.
హాయ్ చెప్పు
హాయ్.
చెప్పు
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు.
హాయ్.
Hi friends.
Hi.
తర్వాత ప్రతిమా గారు, ఇక్కడ మీ అనుభవం గురించి ఏమైనా చెప్తారా?
ఆల్రెడీ మేము అంతకుముందు రెండు సార్లు అయితే షిరిడి వచ్చాము. మా పెద్దమ్మాయి పది నెలల పిల్లప్పుడు వచ్చాము. తర్వాత ఒక ఏడు సంవత్సరాలు అయింది వచ్చి. అప్పుడు
సంవత్సరాలు చెప్పండి, ఏ ఇయర్లో వచ్చారు?
ఫస్ట్ సారి అయితే రెండు వేల పన్నెండులో వచ్చాము. తర్వాత సెకండ్ టైం అయితే రెండు వేల పదిహేడులో వచ్చాము. ఓ ముందు
అంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చి సుమారు ఎనిమిది సంవత్సరాలు అయింది.
ముందు వచ్చిన రెండు సార్లు ఉందైతే ఇక్కడే ఇక్కడే ఉన్నాము, ఇదే రూమ్లో ఉన్నాము.
ఏం పేర్లు ఇక్కడ ఈ రూమ్ పేర్లు ఏంటి?
సాయి మౌలి,
సాయి మౌలి.
మన తెలుగు వాళ్ళదే.
ఇక్కడ విధానం మీకు బాగా నచ్చుద్దా?
బాగుంటుంది.
బాగుంటుంది, అందువల్ల ఇక్కడికే వస్తున్నారు వచ్చిన ప్రతిసారి.
టెంపుల్ కూడా దగ్గర, అంటే మన మన వాళ్ళదే టెంపుల్కి దగ్గర. ఈ అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంటుంది. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. వీళ్ళు తీసుకునే కేర్ కూడా బాగుంటుంది. షిరిడి రావటం అయితే నాకు ఎప్పుడూ ఇష్టమే ఉంటుంది, కానీ దూరం కాబట్టి రావటానికి కుదరట్లేదు. ఇప్పుడైతే బాబా దయ వల్ల అయితే వచ్చాము.
ఓకే, ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా ప్రతిమా గారు? ఇంకా
ఇప్పుడు బాబా దర్శనానికి వెళ్ళొచ్చి మనస్ఫూర్తిగా అయితే బాబాకి నేను అనుకున్న ఈ దండం పెట్టుకొని మళ్ళీ మళ్ళీ రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అంతవరకు.
మీ అమ్మగారు ఏమైనా చెప్తారా?
నేనేం చెప్పనమ్మా.
సరేనండి.
మీరు మాయ్
Number one, number two, number three ఏమైనా చెప్తారా?
ఏదో ఒకటి చెప్పు.
ఏమి చెప్పరా? మీకు ఇక్కడ అంటే షిరిడి రావటం ఇష్టమేనా, ఇష్టం కాదా?
ఇష్టమే.
ఇక్కడ షిరిడి అంటే ఎవరున్నారు, ఎవరికి సంబంధించింది ఇది?
సాయిబాబా.
సాయిబాబా చరిత్ర గురించి ఏమైనా తెలుసా మీకు?
నువ్వు చెప్పమ్మా.
తెలిసిన విషయాలు ఏమైనా చెప్పండి. సాయిబాబా గురించి మీకు ఏం తెలుసు?
సాయిబాబా దేవుడు అని తెలుసు.
అంతేనా? ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
అనుకున్న కోరికలు నెరవేరుస్తాడు సాయిబాబా. నేను ఇప్పుడు
ఇంక ఇంకేమైనా
మనస్ఫూర్తి
ఆరు సార్లు
ప్రతిమ గారైనా చెప్పొచ్చు.
ఆరు సార్లు వచ్చాను.
చాలు.
ఇంకా మొత్తం పదకొండు సార్లు వద్దాం అనుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆరు సార్లు వచ్చా. ఆ కొరవ రోజులు కూడా రావాలి ప్రతి సంవత్సరం.
ఓకే. అంటే నేను ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏడు సంవత్సరాల క్రితం ఏదైతే రెండు వేల పదిహేడులో, అంటే ఇప్పుడు ఎనిమిదో సంవత్సరం ఇది, రెండు వేల పదిహేడులో వచ్చినప్పుడు నాలుగు తరాల వాళ్ళని నేను ఇక్కడ తీసుకొచ్చాను.
ఇప్పుడు
అంటే ఇప్పుడు గగన ఉంది విషయానికి, గగన వాళ్ళ అమ్మగారు ఉన్నారు, అలాగే వాళ్ళ అమ్మమ్మ గారు ఉన్నారు. అంతకుముందు వాళ్ళ ముసలమ్మ అంటే పెద్ద ఆవిడ గగన వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు, అంటే నాలుగు తరాల వాళ్ళు వచ్చారు.
మా అమ్మమ్మ.
ఇప్పుడు ప్రస్తుతం ఆమె అయితే లేదు, స్వర్గస్థులు అయిపోయారు. అట్లాగే ఇప్పుడు మా బుడ్డమ్మ ఎవరైతే ఉన్నారో, నటు నుంచో పాప బాగున్నా, భలే క్యూట్గా ఉన్నావే, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నీకు నచ్చిందా షిరిడి? ఇక్కడ
ఎక్కడికి వచ్చా నువ్వు?
షిరిడి
షిరిడి ఇక్కడ నువ్వు రావటం ఫస్ట్ టైం కదా, నీకు బాగా అనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది? నీ ఫీలింగ్ ఏంటి?
బాగా అనిపిస్తుంది.
ఇక్కడ ఏమేమి చూడాలనుకుంటున్నావు ఫస్ట్? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
గుడి దగ్గరికి.
ఏ గుడి, ఏ స్వామి?
బాబా.
బాబా అంటే పూర్తిగా ఇంకేమంటారు?
సాయిబాబా.
ఏమన్నా తెలుసా సాయిబాబా గురించి నీకు?
సరిగా నుంచో.
ఏం తెలీదా?
తెలుసుకుంటా,
సాయిబాబా పూర్తి పేరు తెలుసా? పోనీ
తెలుసుకొని చెప్తాను.
తెలుసుకొని చెప్పు.
సాయిబాబాని తలుచుకోవాలనుకుంటే ఎట్లా తలుచుకుంటారు? ఏమని పిలుస్తారు ఆయన్ని? ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అంటారు కదా, తెలుసా? ఒకసారి పలుకు నువ్వు,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
కొంచెం నిదానంగా చెప్పు మళ్ళీ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అందరు కలిసి ఒకసారి పాటలాగా పాడండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అట్లా మూడు సార్లు అనండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
సరే, ఓకే. ఇప్పుడు బుడ్డమ్మాయి గురించి టాపిక్ ఏంటంటే, మేము రెండు వేల ప రెండు వేల పదిహేడులో మేము ఏదైతే వచ్చామో ఇక్కడికి షిరిడి, అప్పుడు అప్పుడు ఏమో పుట్టలేదు.
అప్పటికి పుట్ల.
తర్వాత సంవత్సరం రెండు వేల పదిహేడు దాదాపు మేము ఈ ఆగస్టు నెల మొదటి వీక్లోనే వచ్చాము. మొ మొదటి వీక్లో ఇక్కడే ఉన్నాము, ఇప్పుడు లాస్ట్ వీక్లో వచ్చాము. ఆ సమయంలోకి ఈ బుడ్డపిల్ల ఇంకా పుట్టల. ఈ అమ్మాయి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవయో తారీఖు పుట్టింది. ఆ సందర్భంలో ముఖ్యంగా బుడ్డపిల్ల గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ బుడ్డపిల్ల వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో పాటు అప్పుడు షిరిడి వచ్చారు. అప్పుడు సుమారు మేము పది మంది కలిసి వచ్చాం. ఆ పది మందిలో ఆయన కూడా ఇప్పుడు ఇందాక నాలుగు తరాల ప్రతిమ వాళ్ళ అమ్మమ్మ గారి గురించి ఎలా చెప్పుకున్నామో, కామేశ్వరమ్మ గారు ఆమె పేరు, ఆమె ప్రస్తుతం మన మధ్యలో లేరు. అలాగే ఈ బుడ్డమ్మాయి వాళ్ళ తాతయ్య ఆయన ఈదర శ్రీనివాసరావు గారు, ఆయన కూడా మాతో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా కలిసి వచ్చింది. అందరం కలిసి వచ్చాము అప్పుడు పది మంది సభ్యులమే. వారు కూడా ఇప్పుడు మన మధ్యలో లేరు, వాళ్ళు కూడా స్వర్గస్థులు అయిపోయారు. అందువల్ల ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఇంకొకసారి మనం వాళ్ళని తలుచుకుందాము అని నాకు అనిపించి నేను ఈ మాటల రూపంలో చెప్పాను. ఇప్పుడు అయితే మేము దర్శనానికి వెళ్తున్నాము. దర్శనానికి ఫోన్ ఎలా చేయరు కాబట్టి ఫోన్లన్నీ ప్రస్తుతానికి రూమ్లో పెట్టి వెళ్తున్నాము. ఓకే, మళ్ళీ కలుద్దాం. Thank you.